Anni Naamamula Kanna పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము. Anni Naamamula Kanna పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. Anni Naamamula Kanna పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము, సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. ఆమేన్. హల్లెలూయా హోసన్నా. స్తుతి ఘన మహిమలు చెల్లించుచు కృత కీర్తన పాడెదము. స్తుతి ఘన మహిమలు చెల్లించుచు కృత కీర్తన పాడెదము. జయధ్వజమును పైకెత్తి కేకలతో స్తోత్రగానము చేయుదము. జయధ్వజమును పైకెత్తి కేకలతో స్తోత్రగానము చేయుదము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కంటే పైన ఉన్నటువంటి నామము, ఆ నామములో రక్షణ ఉన్నది, ఆ నామములో విడుదల ఉన్నది, ఆ నామములో ఆదరణ ఉన్నది, ఆ నామములో బలమున్నది, ఆ నామములో శక్తి ఉన్నది. ఆ నామమును ఆశ్రయిస్తున్నటువంటి మనలను దేవుడు తన కృపలో భద్రపరుస్తూ, కాపాడుతూ, రక్షిస్తూ, ఆదరిస్తూ, నడిపిస్తూ, సజీవరెక్కలలో నిలబెడుతూ, విశ్వాస జీవితంలో ప్రోత్సాహపరుస్తూ, ఆదరిస్తూ నడిపిస్తున్నటువంటి విధానమును బట్టి ఒకసారి ప్రభువా మీ కొందనాలు నాయన అంటూ ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించుకుందాం. పాపముల నుంచి ఆయన మనలను విడిపించి ఉంటున్నాడు. నిత్య నరకాగ్ని నుంచి ఆయన మనలను తప్పించి ఉంటున్నాడు. అపవాది యొక్క ఊబిలో నుంచి, పాపపు స్వభావములో నుంచి ఆయన మనలను విడిపిస్తూ, తన రెక్కల చాటున భద్రపరుస్తూ, కాపాడుతూ నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువా మీ కొందనాలు నాయన. నా యందు లక్ష్యముంచి నాయన ప్రభువా నన్ను ఆదరిస్తున్న విధానమును బట్టి మీ కొందనాలు తండ్రి అని వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు మన హృదయాలు మనము సమర్పించుకుందాం. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. అవును నాయన, అన్ని నామముల కంటే పైన ఉన్నటువంటి నామము మీ నామమై ఉంటున్నది తండ్రి. ఆ నామము ద్వారా రక్షణ పొందుటకు నాయన ప్రభా మీరు మాకిచ్చినటువంటి యొక్క ధన్యతను బట్టి మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము ప్రభువా. విశ్వాస జీవితములో ఈ రీతిగా ప్రభువా నిన్ను ప్రభువా స్తుతించుటకు, ఘనపరచుటకు మీరు మాకిచ్చినటువంటి కృపను బట్టి మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. గత వారమంతయు ప్రభువా నిరెక్కల చాటున ప్రభువా ఆశ్రయ దుర్గముగా, కొండగా, కోటగా, శైలముగా నాయన ప్రభు మాతో ఉండి నాయన ప్రభు ఆదరిస్తూ, ప్రోత్సాహపరుస్తూ, ఇరుకులలో ఇబ్బందులలో ఎన్ని కష్టములు వచ్చినప్పటికీ నాయన ప్రభు నీ వైపు చూచినటువంటి సందర్భములో ఆశ్చర్యరీతిగా మమ్మల్ని ఆదరించి ప్రభా ఉన్నటువంటి పరిస్థితుల నుంచి నాయన ప్రభా మమ్మల్ని విడిపించిన దేవా, పరిహరించిన దేవా, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. ఈ రీతిగా ఆదరిస్తూ ప్రోత్సాహపరుస్తున్నందులకు తండ్రి ఏమిచ్చి మీరు నాన్న మేము తీర్చుకోగలము నాయన. విరిగినటువంటి హృదయముతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.